ధవలవర్ణుడా, రత్నవర్ణుడా, పదివేలలో అతి శ్రేష్ఠుడా నా యేసయ్యా, పదివేలలో అతి కాంక్షణీయుడా, పూజార్హుడా, ధవలవర్ణుడా. సింహపు పిల్లలు కొదువ కలిగి ఆకలి గొనినా, సింహపు పిల్లలు కొదువ కలిగి ఆకలి గొనినా, నమ్మిన వారిని పోషించు దేవుడు, నెమ్మదితో నింపి నడిపించువాడు. నమ్మిన వారిని పోషించు దేవుడు, నెమ్మదితో నింపి నడిపించువాడు. ధవలవర్ణుడా, రత్నవర్ణుడా, పదివేలలో అతి కాంక్షణీయుడా నా యేసయ్యా, పదివేలలో అతి శ్రేష్ఠుడా, పూజార్హుడా, ధవలవర్ణుడా. హల్లెలూయా, హల్లెలూయా. మంచిది ప్రభునందు ప్రియులారా, గడిచిన శనివారపు దినం నుండి ఈ శనివారపు దినం వరకు దేవాది దేవుడు మనలను, మన బిడ్డలను, మన కుటుంబాన్ని సురక్షితంగా క్షేమంగా ఉంచి ఆయన సన్నిధిలో మనల్ని సంతోషింపజేస్తున్నందుకు, ఆనందింపజేస్తున్నందుకు మన రెండు హస్తాలెత్తి దేవుని స్తోత్రం చేద్దాం. స్తోత్రం, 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 హల్లెలూయా. మంచిది. ఈ సమయంలో కొంత సమయము దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేద్దాం. పరిశుద్ధ గ్రంథము నుండి హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక పదమూడవ అధ్యాయము పదహారవ వచన భాగాన్ని చదువుకుందాం.
ఉపకారమును ధర్మమును చేయ మర్చిపోకుడి.
ఉపకారమును ధర్మమును చేయ మరిచిపోకుడి, అట్టి యాగములు దేవునికి ఇష్టమైనవి.
యాగములు దేవునికి ఇష్టమైనవి.
దేవునికి స్తోత్ర, హల్లెలూయా.
చాలా శ్రేష్టమైనటువంటి మాటను మనం చదువుకున్నాం. చాలాసార్లు చదివాం, అనేక మంది దైవజనుల ద్వారా కూడా మనం విన్నాం. ఏంటి మాట అంటే, ఉపకారమును ధర్మమును చేయ మర్చిపోకండి. మీరేమైనా మర్చిపోవచ్చు, కానీ మీరు బాగా గుర్తుంచుకోవాల్సినవి ఏంటంటే, ఒకటి ఉపకారము, రెండు ధర్మము. ఈ రెండు అసలు మర్చిపోకూడదు మీరు. ప్రభునందు ప్రియులారా, ఈ రెండింటిని క్లుప్తముగా వివరించుకునే ముందు ఇవంట యాగములంట. ఈ మాట చదివినప్పుడు నాకు చాలా ఆశ్చర్యంగా అనిపించింది. యాగము అంటే మనము యేసు ప్రభు వారిని గురించి చెప్పుకున్నప్పుడు ఆయన మానవాళి కోసము యాగమైపోయాడు, త్యాగం చేశాడని చెప్పుకుంటాం. యాగము, యజ్ఞము అనేవి చిన్న విషయాలు కాదు, చాలా కష్టతరమైనటువంటి పనులు. కాబట్టి ఉపకారము, ధర్మము అనేది కూడా అంత సులువైనటువంటి పని కాదు. మొదటిగా ధర్మం అంటే మరలా మనకి తిరిగి రానిది. ఎవరి మీదైనా జాలిపడి మనం ధర్మం చేస్తాం. ధర్మం అంటే ఇంక మరలా అది మనకి వస్తాదని కాదు, వారికి ఉన్నటువంటి స్థితిని బట్టి మనము జాలిపడి చేస్తూ ఉంటాం. మర్చిపోవద్దు అంటున్నాడు. ఇలాంటి కొన్ని కొన్నిసార్లు డబ్బులు అడిగే వారి మీద కొంచెం అలుగుతూ ఉంటాం, కోపగిస్తూ ఉంటాం. తలుపు దగ్గర, కారు దగ్గరికి వచ్చి కారు అద్దాల మీద అదే పనిగా కొడుతూ ఉంటే గ్లాస్ దించి కొంతమంది కోపడుతూ ఉంటారు. కానీ ధర్మం చేయక మర్చిపోకుడి. కొంతమంది అంటారు, ఏ ఇంత ఆరోగ్యంగా ఉన్నావు, ఇంత ఎంగగా ఉన్నావు, పని చేసుకోలేవా? మనం చేసే పది రూపాయలకి ఇరవై రూపాయలకి వంద మాటలు. కానీ ప్రభునందు ప్రియులారా, దేవుడు చూస్తూ ఉన్నాడు. మన ధర్మాన్ని దేవుడు చూస్తూ ఉన్నాడు.
కాబట్టి ధర్మం అంటే మరలా మనకి తిరిగి రాని ఉపకారము. ఉపకారము ఉపకారం అంటే మన యొద్ద నుండి అవతల వ్యక్తి ఏదైనా పొందుకోవాలనుకున్నప్పుడు ఆ వ్యక్తి పొందుకునేది మనం చేయగలిగి ఉన్నప్పుడు దాన్ని చేయటం ఉపకారం. అది ఇప్పుడు ఇజ్రాయెల్ దేశంలో మనకి ఎవరైనా తెలుసు ఉండవచ్చు, గల్ఫ్ దేశాల్లో ఉండవచ్చు. మా బిడ్డలకి ఏదైనా కొంచెం సహాయం చేయండి అన్నప్పుడు వారు చేయగలిగి ఉన్నప్పుడు దాన్ని చేయాలి. చేయగలిగి ఉన్నప్పుడు చెయ్యాలి, చేయకపోతే దానికి ఒక రిఫరెన్స్ ఉంది. యాకోబు పత్రిక నాలుగో అధ్యాయము పదిహేడవ వచనం. యాకోబు పత్రిక నాలుగవ అధ్యాయము పదిహేడవ వచనం భాగం. ఆ ఆ ఆ
కనుక ప్రభువు చిత్తమైతే మనము బ్రతికి ఉండి ఇది అది చేతుమని చెప్పుకొనవలెను.
ఆ చూడమ్మా, మేలైనది చేయ
ఇప్పుడైతే కాబట్టి మేలైనది చేయలేదు.
కాబట్టి మేలైనది చేయనెరిగి ఆ మేలైనది చేయనెరిగి ఉండి
అలాగు చేయని వానికి అలాగు చేయని వానికి
అలాగు చేయని వానికి దేవునికి స్తోత్ర.
హల్లెలూయా.
ఇది మేలు, ఇది చెయ్యాలని మనకు తెలుసు. ఆ మేలైనది చెయ్యాలని మనం ఎరిగి ఉండి కూడా చేయకపోవటం అంట పాపం అంట. అబ్బా, ఎదుటి వారికి మనం చేయగలిగే మంచిని చేయకపోవటం కూడా పాపమే. మనం చేయగలిగినది మన శక్తి కొలిది, మన సామర్థ్యం కొలిది మనం చేస్తూ ఉండాలి. ఎప్పుడో చేద్దాంలే, ఎప్పుడో చూద్దాంలే అంటే కుదరదు. ఎప్పుడు అవకాశం ఉంటే అప్పుడు మనము మేలు చేసేవారముగా ఉండాలి. మేలు చేసిన వారు జీవ పునరుద్ధానమునకు బయటికి వస్తారంట. మేలు చేసిన వారు జీవ పునరుద్ధానంలోకి వస్తారంట. కీడు చేయ మానుడి, మేలు చేయ నేర్చుకొనుడి. యెషయా గ్రంథం ఒకటి అధ్యాయం. ఎలాగండి? కీడు చేయ మానండి, మేలు చేయటం నేర్చుకోండి. మేలైనది చేయనెరిగి ఉండి అలాగూ చేయని వానికి పాపము కలుగును. నీవు ఒక వ్యక్తికి సహాయ పడే స్థితి నీ దగ్గర ఉన్నప్పుడు సహాయపడకపోతే అది పాపము.
మంచిది. ఇది మన లెక్కల్లో అంతే కదండి. దేవుని లెక్కల్లో ఉపకారం అంటే ఎలా ఉంటుంది? పరిశుద్ధ గ్రంథములో కూడా ఉప ఉపకారమును గురించి ఏమి రాయబడింది ఒకసారి మనం చూసినట్లయితే మొదటి సమూయేలు గ్రంథము ఇరవై నాలుగవ అధ్యాయము పద్దెనిమిదవ వచన భాగం. మొదటి సమూయేలు గ్రంథము ఇరవై నాలుగవ అధ్యాయము పద్దెనిమిదవ వచన భాగం.
దావీదుతో దావీదుతో ఇట్లనెను,
దావీదుతో ఇట్లనెను, యెహోవా,
యెహోవా నిన్ను నీ చేతికి అప్పగింపగా
ఆ సౌలు అంటున్నాడు, నన్ను నీ చేతికి అప్పగించగా నన్ను చంపక విడిచినందుకు ఈ దినమున నీవు
నన్ను చంపక విడిచినందుకు విడిచినందుకు ఈ దినమున నీవు నా అపకారమునకు
నా అపకారమునకు ఉపకారము చేసిన వాడవై నా నా ఎడల నీకున్న ఉపకార బుద్ధిని ఆ
ఉపకారం చేసిన వాడవై నా యెడల నీకున్న ఉపకార బుద్ధిని వెల్లడి చేసితివి కనుక నేను నాకంటే నీకు కొట్టు.
దేవునికి స్తోత్రం చెల్లిందా? హల్లెలూయా. ఇక్కడ ప్రభునందు ప్రియులారా, సౌలుకు భయపడి దానియేలు దావీదు గుహల్లో జీవిస్తూ ఉన్నాడు. తన యొక్క నగరిని వదిలిపెట్టేశాడు, పట్టణాన్ని వదిలిపెట్టేశాడు, గుహల్లో బ్రతుకుతూ ఉన్నాడు. దావీదును చంపాలని సౌలు తిరుగుతూ ఉన్నాడు. అయితే ఒకసారి గుహలో సౌలు నిద్రపోతూ ఉన్నాడు. దావీదుకి మంచి అవకాశం. ఆ సమయంలో సౌలును చంపడానికి మంచి అవకాశం వినియోగించుకున్నాడా? సౌలు అంటాడు, యెహోవా నన్ను నీ చేతికి అప్పగించినను, దేవుడే అట్టి అవకాశమును నీకు కల్పించినను, నీవు నన్ను చంపక ఆ నీవు నన్ను చంపక విడిచినందుకు నీ ఉపకార బుద్ధిని. అంటే దీన్ని బట్టి మనం మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, శత్రువు మీద పగ తీర్చుకునే అవకాశం వచ్చినప్పుడు కూడా దాన్ని వినియోగించుకోకుండా, శత్రువు మీద పగ తీర్చుకోకుండా ఉండడము కూడా ఉపకారము. దేని స్తోత్ర, హల్లెలూయా. చాలా మంది అవకాశము కొరకు ఎదురు చూస్తూ ఉంటారు. మంచిది కాదు ప్రభునందు ప్రియులారా.
మంచిది కాదు. మనకు చేతనైతే ఒకరికి మేలు చేయాలి కానీ కీడు చేయకూడదు. ఒకరికి ఉపకారం చేయాలి కానీ అపకారం చేయకూడదు. పరిశుద్ధ గ్రంథములో భక్తులు ఎంతో మంది ఉపకార బుద్ధిని చాటుకున్నారు. ఉపకారము చేయుట ద్వారా దావీదంట, నీవు నాకంటే నీతిమంతుడవు. ఉపకారము చేయుట ద్వారా నీతిమంతులమవుతాం మనం. అందుకే అంటున్నాడు ఆయన, ఉపకారమును ధర్మమును చేయ మర్చిపోకండి. ఇవి యాగములు, దేవునికి ఇష్టమైనవి. ఇవి దేవునికి ఇష్టమైనవి. మనం అనుకుంటూ ఉంటాం కదా, దేవుణ్ణి ఎలా సంతోషపెట్టాలి, ఆయనకి ఏది ఇష్టము, ఏది రమ్యమైనది, ఏది ఖ్యాతి గలది, ఆయన దృష్టికి ఏది విలువైనది. పౌలు గారు అంటాడు కదా పత్రికలో, పౌలు గారు ఆయనకిష్టమైన వాటిలో ఉపకారం ఒకటి, ధర్మము కూడా ఉంది. ఉపకారం ఉంది, ధర్మం ఉంది. ప్రభునందు ప్రియులారా, మనము ఉపకారము చేస్తే మనము ఉపకారము చేస్తే ఒకవేళ ఉపకారము చేయకపోయి ఉపకారము కొరకు మనం ఎదురు చూస్తే ఎలాంటి వారమో తెలుసండి? యేసుప్రభు వారు అంటారు కదా, లేకపోతే యేసుప్రభు వారు నిందిస్తూ ఒక వ్యక్తి అంటాడు కదా, నీవు విత్తని చోట కోయువాడువును, చల్లని చోట పంట సమకూర్చుకును కఠినుడవని. చాలామంది విత్తని చోట పంట కూర్చుకోవాలని ఎదుగుతూ ఉంటారు. ఉపకారం చేయరు, కానీ ఉపకారం కొరకు ఎదురు చూస్తూ ఉంటారు. నువ్వేది విత్తుతావో అదే కోస్తావునుంది దేవుని వాక్యంలో. నీ ఎవరికైనా ఉపకారము చేస్తే ప్రతిఫలముగా నీకు ఉపకారము చేయబడతారు. కాబట్టి ప్రభునందు ప్రియులారా, ఉపకారము ఉపకారం అనేది అదంట దేవుని దృష్టికి విలువైనదంట, ఒక యాగమంట. మర్చిపోవద్దు. మీరు దేన్నైనా మర్చిపోతారేమో కానీ ఉపకారాన్ని ధర్మాన్ని మాత్రము మర్చిపోకండి. నేను ఆకలి కొని ఉండగా మీరు నాకు ఆహారము పెట్టితిరి, దాహము కొని ఉండగా దప్పికనిచ్చితిరి, వస్త్రహీనుడనై ఉండగా బట్టలు ఇచ్చితిరి అని అడిగినప్పుడు ఎడం చేతి పక్కన ఉన్న వాళ్ళు అంటారంట, లేకపోతే కుడి చేతి ప్రక్కన ఉన్న వాళ్ళు అంటారంట, ప్రభువా మేము ఎప్పుడు చేసాము నీకు ఈ విధంగా అంటే, ఈ మిక్కిలి అల్పులైన బలహీనులలో మీరు ఒకరికి చేశారు కాబట్టి నాకు చేసినట్టే.
కాబట్టి మనం చేసేది తక్కువే ధర్మం. ధర్మం చేయాలి. ధర్మం చేయడానికి మనం వేచి ఉండాలి. కొంతమంది అంటారు ఐదు వందలకి ఐదు చిల్లర ఉందా అంటారు. ఆ మాలని ఎటకారంగా అంటే ఐదు వందలకి చిల్లర ఉన్నాయి, ఒక ఏలాడి ఇస్తానన్నా ఆడు ముట్టుకున్న డబ్బులు వీళ్ళు తీసుకోవడానికి ఇబ్బంది పడుతూ ఉంటారు. ప్రభునందు ప్రియులారా, దాతృత్వము కలిగిన వారముగా మనం, ధర్మము చేసేవారముగా మనం ఉండాలి, ఉపకారము చేసేవారముగా మనం ఉండాలి. సామెతల గ్రంథము పదిహేడవ అధ్యాయము పదమూడవ వచనం చూడండి. సామెతల గ్రంథము పదిహేడవ అధ్యాయము పదమూడవ వచన భాగం.
మేలుకు ప్రతిగా కీడు చేయవారి ఇంట
మేలుకు ప్రతిగా కీడు చేయవాని ఇంట నుండి కీడు తొలగిపోదు.
కీడు తొలగిపోదు.
అది ఎలాగండి? ఎలాగా మేలు చేయాలి అసలు, దానికి ప్రతిగా కీడు చేశారు.
మేలుకు ప్రతి
వారి ఇంట నుండి కీడు తొలగిపోదు, కీడు తొలగిపోదు. నీ విత్తినదే కోస్తావని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. నువ్వు కీడుని విత్తావు కాబట్టి కీడును కొయ్యాలి. మనం ఏమి విత్తుతున్నామో జాగ్రత్తగా చూడాలి ప్రభునందు ప్రియులారా. మనకు చేతనైతే పది మందికి మంచి చేయాలి కానీ, పది మందికి ఉపయోగపడాలి కానీ, ఉపకారము చేయాలి కానీ నష్టము చేయకూడదు ఎవరికి కూడా. అలాగూ చేయని వానికి పాపము కలుగును అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది. మనం చేయగలిగినటువంటి ధర్మము ఉపకారము మనం చెయ్యాలి. అది దేవునికి ఇష్టమైంది. దేవుణ్ణి ఎలాగ సంతోష పెట్టాలా అనుకునే వారికి ఇది గొప్ప అవకాశము. ప్రభువు చూస్తూ ఉంటాడంట. కాబట్టి ఎమర్జెన్సీ వెళ్తూ ఉన్నప్పుడు ధనవంతులమని కాదు కానీ, మనకి ధనవంతులై ఉండి ఇవ్వటం కాదు కానీ, లేమిలో ఉండి ఒక స్త్రీ రెండు కాసులు కానుకగా వేసింది. వేల రూపాయలు వేశారు. యేసుప్రభు వారు కానుకలు పెట్టి దగ్గర నుంచి చూస్తున్నాడు. ధనవంతులు వస్తున్నారు, వేల రూపాయలు కుమ్మరిస్తూ ఉన్నారు. కానీ ఒక స్త్రీ ఉంది, ఆమె ఏమీ ఫీల్ అవ్వలేదు. యేసుప్రభు వారు చూస్తున్నారు, ఈ రెండు కాసులు ఎలాగైనా అని అనుకోలేదు. ఆమె రెండు కాసులు కూడా, కాసులా నాణ్యంలా అందులో వేసినప్పుడు యేసుప్రభు వారు అంటాడు, అందరికంటే ఈమె అధికముగా వేసింది. లక్షలుండి వేల రూపాయలు ఇవ్వటంలో గొప్ప ఏం లేదు, కోట్లుండి లక్షలు ఇవ్వటంలో గొప్ప లేదు, ఏమీ లేదు. ఈమె తన జీవనమంతయు, నేను చాలాసార్లు వివరించాను దీని గురించి. కొంతమంది డైలీ రొటేషన్ వాళ్ళు ఉంటారు. డైలీ రొటేషన్ వాళ్ళు అంటే ఒక ఐదు ఐదు వందల రూపాయలు ఉంటాయి. ఏదో ఇడ్లీ కొట్టు, టీ షాపు ఏదో నడుపుకుంటారు. సాయంత్రం అయ్యేటప్పటికి ఏడు వందలు వస్తాయి. అంతే లాభం ఎంత వచ్చిందండి? రెండు వందల లాభం వచ్చింది. ఆ రెండు వందలు ఇంట్లో వాడుకుని ఈ ఐదు వందలు మరలా రొటేషన్ పెట్టుబడి పెడతారు. మరలా మర్నాడు ఏడు వందలు వస్తాయి. రెండు వందలు కుటుంబ ఖర్చులకు వాడుకుంటారు, ఐదు వందలు మరలా పెట్టుబడి పెడతారు. ఈ ఐదు వందలు వేసేసింది ఆవిడ. ఆమె జీవనమంతా ఆ రెండు నాణాల మీద ఆధారపడి ఉంది, అవి వేసేసింది. ఎలా నా పరిస్థితి అనేది ఆలోచించలేదు. యేసు ప్రభు వారికి ఆ మనసు నచ్చింది. అది ఆ యొక్క సమర్పణ దేవుడే చూసుకుంటాడు రేపుడు దినం. రేపుడు గురించి ఆవిడ చింతించలేదు, ఎలాగో అనుకోలేదు. ఆమె వేసినప్పుడు యేసు ప్రభు వారు ఆమెను ప్రశంసించకుండా ఉండలేరు. ఇచ్చే పరిమాణమును కాదు కానీ దేవుడు చూసేది ఇచ్చే మనసును చూస్తాడు దేవుడు. అది మనం కొంచెం ఇచ్చినా ఎలాంటి మనసుతో మనం ఇస్తూ ఉన్నాము అనేది ఇచ్చే మనసు ఆయనకు కావాలి. కాబట్టి విన్న ఈ వాక్యాన్ని బట్టి మనలో చాలామంది ధర్మం చేసేవారే, ఉపకారం చేసేవారే, కాదని నేను అన్ను. కానీ మర్చిపోవద్దు అంటాడు దేవుడు. మీరు మర్చిపోవద్దు, కొంచెమైనా పర్వాలేదు, ధర్మం చేయండి. మీ శత్రువు మీ చేతికి చిక్కినప్పుడు పగ తీర్చుకోవాలనుకోవద్దు. మీరేం చేయాలి? ఉప అపకారమునకు మీరేం చేయాలి? ఉపకారము చేసి ఉపకార బుద్ధిని చాటుకొని నీతిమంతులముగా. అక్కడ సౌలు కంటే నీతిమంతుడని సర్టిఫైడ్ చేస్తున్నాడు సౌలు దావీదు. కారణం ఏంటంటే అవకాశం వచ్చినా తప్పు చేయలేదు ఎవరు? దావీదు. శత్రువు మీద కక్ష సాధింపు చేయలేదు, పగ తీర్చుకోవాలనుకోలేదు. ఉపకారాలు చాలా విధాలుగా ఉంటాయి.
అవి చేయండి మీరు మర్చిపోకుండా. నాకు ఇష్టమైనవి ఉపకారం అంటే, ధర్మం అంటే నా నాకు ఇష్టమైనది అని చెప్పి ప్రభు చదివిస్తూ ఉన్నాడు, మనకు తెలియజేస్తూ ఉన్నాడు. ఉపకారం అంటే ఏదో మనం ఎవరికో ఎవరినైనా రప్పించగలం కదా, విదేశాలకి రప్పించేసాం అయిపోయిందంటే కాదు. ఒక యాగం లాంటిదంటే అది, ఒక యజ్ఞం లాంటిదంటే అది. అంత ఈజీ కాదంటే అది, అంత సులువు కాదు అది, చాలా కష్టతరమైనది అది. దానిని మనము చేయడానికి సిద్ధపడాలి, ప్రిపేర్ అవ్వాలి, దానిని చేయడానికి మనస్సు కలిగి ఉండాలి. అంతేగాని ఎందుకు మనం రిస్క్ చేయాలి, ఎందుకు ఇబ్బంది పడాలి అనుకుంటే దేవుణ్ణి మనం సంతోషపరచ.